Good morning friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ ఇప్పుడే అందిన తాజా వార్త. వానకాలం సాగు 1.34 కోట్ల ఎకరాలు. ఇక వార్తల్లోకి వెళ్ళే ముందుగా మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం ద్వారా మాత్రమే నేను పెట్టే అప్డేట్స్ కేంద్ర ప్రభుత్వం గురించి కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం గురించి కానీ సంబంధించిన విషయాలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి అయితే వెళ్ళిపోదాం. నీరుటి కంటే 5 లక్షల ఎకరాలు అదనం, వరి పంటకు లక్షకు పైగా, అలాగే పత్తికి 6 లక్షలకు పైగా వ్యవసాయ శాఖ కార్యాచరణ ప్రణాళిక చేస్తుంది. రాష్ట్రంలో 2025 వానాకాలం సీజన్లో 1.34 కోట్ల ఎకరాల్లో పంటల సాగుకు వ్యవసాయ శాఖ రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ ప్రణాళిక సమర్పించింది. గత వానాకాలం సీజన్లో 1.29 కోట్ల ఎకరాల మేరకు సాగు కాగా ఈసారి మరో 5 లక్షల ఎకరాలు అదనంగా ప్రతిపాదించింది. వరి నీరుడు 65.49 లక్షల ఎకరాలు సాగు కాగా ఈసారి మాత్రం 66.80 లక్షల ఎకరాల్లో సాగయ్యే అవకాశం ఉన్నట్లు తెలిపింది. పత్తి గత ఏడాది 43.76 లక్షల ఎకరాల్లో పండించగా ఈసారి 6 లక్షల ఎకరాల్లో పెరిగే వీలుందని పేర్కొంది. బోనస్ ప్రకటనతో 60% సన్నవడ్లే. వచ్చే వానాకాలం సీజన్లో 40 లక్షల ఎకరాల్లో సన్నవడ్లు సాగయ్యే అవకాశం ఉందని వ్యవసాయ శాఖ అంచనా వేస్తోంది. గత వానాకాలం సీజన్లో మాత్రం 25 లక్షల ఎకరాలకే పరిమితమయ్యాయి. ప్రభుత్వం వీటిని బోనస్ ప్రకటించిన దృష్ట్యా ఈసారి 60% మేర సాగవుతాయని భావిస్తుంది. ఈసారి పంటల అంచనా కంటే ఎక్కువ విత్తనాలను అందుబాటులో ఉంచాలని నిర్ణయించారు. వరిలో 60.11 లక్షల ఎకరాల్లో వరిలో 60.11 లక్షల ఎకరాల్లో సన్నాలు, 38.21 లక్షల ఎకరాల్లో దొడ్డు రకాలకు మొత్తం కలిపి 98.32 లక్షల ఎకరాలకు విత్తనాలను సిద్ధం చేస్తోంది. పత్తికి సైతం 1.08 కోట్ల ఎకరాలకు అవసరమైన విత్తనాలను సేకరిస్తుంది. వర్షాలు, వరదలతో నష్టం జరిగినా, పంటలు ఎండిపోయినా, చీడపీడల ప్రభావం వల్ల దిగుబడి తగ్గినా ప్రత్యామ్నాయ అవసరాలను పరిగణలోకి తీసుకొని అధికంగా నిల్వ ఉంచాలని అధికారులు ప్రణాళిక వేశారు. ఇకపోతే నా ఛానల్లో సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చేయడం ద్వారా మాత్రమే నేను పెట్టే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గురించి కానీ లేదా కేంద్ర ప్రభుత్వం గురించి కానీ ఎప్పటికప్పుడు సంబంధించిన అప్డేట్స్ నా ఛానల్లో పొందుపరచడం జరుగుతుంది. ఇకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.